టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా స్టార్ బ్యాటర్ అయిన ట్రావిస్ హెడ్. టీమిండియా లాంటి జట్టును నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని ట్రావిస్ హెడ్ చెప్పుకొచ్చాడు. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టంగా ఉంటుందని ట్రావిస్ హెడ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే టీమిండియాలో బ్యాటింగ్లోనూ, ఫీల్డింగ్లోనూ అలాగే బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారని అన్నాడు. కాబట్టి టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని ట్రావిస్ హెడ్ అన్నాడు. టీమిండియాలో జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్ చాలా అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ బౌలింగ్ ధాటికి ప్రత్యర్థి బ్యాటర్లు కుప్పకూలిపోతున్నారని అన్నాడు. అలాగే బ్యాటింగ్ చూసుకున్నట్లయితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, విరాట్ కోహ్లీలు ఇలా చాలా అద్భుతమైన బ్యాటర్లు మంచి ఫామ్లో ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టంగా ఉందని ఆస్ట్రేలియా స్టార్ బ్యాటర్ అయిన ట్రావిస్ హెడ్ చెప్పుకొచ్చాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. ముఖ్యంగా టీమిండియాలో జస్ప్రీత్ బుమ్రా చాలా డేంజరస్ బౌలర్ అని అన్నాడు.